തെലുഗു ആഡിയോ ബൈബിൾ സംഖ്യകണ്ഡമു ഇരവൈ നാല് അധ്യാമം ఇస్రాయేలీలను దీవించుట యహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నప్పుడు అతడు మునుపటి వలె శకునములను చూచుటకు వెళ్ళక అరణ్యము వైపు తన ముఖమును త్రిప్పుకొనెను బిలాము కన్నులెత్తి ఇస్రాయేలీలు తమ తమ గోత్రముల చొప్పున దిగియుండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను బేయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి దేవవాకులను వినినవాని వార్త అతడు పరవశుడై కన్నులు తేర్చిన సర్వశక్తుని దర్శనము పొందెను యాకోబు నీ గుడారములు ఇస్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి నదీ తీరమందలి తోటల వలెను ఎహోవా నాటిన అగరు చెట్ల వలెను నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి నీళ్లు అతని బొక్కెనల నుండి కారును అతని సంతతి బహుజలముల యొద్ద నివసించును అతని రాజు అగగు కంటే గొప్పవాడగును అతని రాజ్యము అధికమైనదగును దేవుడు ఐగుప్తులో నుండి అతని రప్పించును గురుపోతు వేగము వంటి వేగము అతనికి కలదు అతడు తన శత్రువులైన జనులను భక్షించును వారి ఎముకలు ను విరుచును తన బాణములతో వారిని గుచ్చును సింహము వలెను ఆడు సింహము వలెను అతడు కృంగి పండుకొనెను అతనిని లేపువాడెవడు నిన్ను దీవించువాడు దీవింపబడును నిన్ను శపించువాడు శపింపబడును అప్పుడు బాలాకు కోపము బిలాము మీద మండెను గనుక అతడు తన చేతులు చరచుకొని బిలాముతో నా శత్రువులను శపించుటకు నిన్ను పిలిపించితిని కానీ నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటికి వేగముగా వెళ్ళుము నేను నిన్ను మిక్కిలి ఘనపరిచదనని చెప్పిదిని కానీ ఎహోవా నీవు ఘనత పొందకుండా ఆటంకపరిచనను అందుకు బిలాము బాలాకుతో బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకు ఇచ్చినను నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను చేయుటుకు ఎహోవా సెలవిచ్చిన మాటను మీరలేను ఎహోవా ఏమి సెలవిచ్చునో అదే పలికెదనని నీవు నా ఎద్దుకు పంపిన నీ దూతలతో నేను చెప్పలేదా చిత్తగించుము నేను నా జనుల ఎద్దకు వెళ్ళుచున్నాను అయితే కడపటి దినములలో ఈ జనులు నీ జనులకేమి చేయుదురో అది నీకు విషదపరచదను రమ్మని చెప్పి ఉపమాన రీతిగా ఇట్లనెను బేయోరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి దేవవాకులను వినిన వాని వార్త మహోన్నతిని విద్య నెరిగిన వాని వార్త అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడే సర్వశక్తుని దర్శనము పొందెను ఆయనను చూచున్నాను కానీ ప్రస్తుతముననున్నట్టు కాదు ఆయనను చూచున్నాను కానీ సమీపముననున్నట్టు కాదు నక్షత్ర ఉదయించును రాజదండము ఇస్రాయేలులో నుండి లేచును అది మోయాబు ప్రాంతములను కొట్టును కలహవీరులనందరినీ నాశనము చేయును యదోమును షేయీరును ఇస్రాయేలుకు శత్రువులు వారు స్వాధీనపరచబడుదురు ఇస్రాయేలు పరాక్రమ యాకోబు సంతానమున ఏలిక పుట్టును అతడు పట్టణంలోని శేషమును నశింపచేయును మరియు అతడు అమాలేకుయుల వైపు చూచి ఉపమాన ఉపమానరీతిగా ఇట్లనెను అమాలేకు అన్ని జనుములకు మొదలు వాని అంతము నిత్యనాశనమే మరియు అతడు కెనీయుల వైపు చూచి ఉపమాన ఉపమానరీతిగా ఇట్లనెను నీ నివాస స్థలము దుర్గమమైనది నీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది అశ్వయుడు నిన్ను చెరగా పట్టు వరకు కయ్యిను నశించునా మరియు అతడు ఉపమాన రీతిగా అయ్యో దేవుడు ఇట్లు చేయునప్పుడు ఎవడు బ్రతుకును కిత్తీము తీరం నుండి ఓ డలు వచ్చును అవి అశూరును ఏబెరును బాధించును కిత్తియులు కూడా నిత్యనాశనము పొందుదురనెను అంతట బిలాము లేచి తన చోటికి తిరిగి వెళ్ళను బాలాకును తన త్రోవను వెళ్ళెను